జిల్లాల్లో ఆర్టీజీఎస్ పదమూడు జిల్లాల్లో ఆర్టీజీఎస్ కేంద్రాలు పాలనకు సాంకేతికత జోడింపు డిసెంబర్ నాటికి పూర్తి చేయాలన్నదే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. తుఫాను ప్రభావాన్ని ముందుగా అంచనా వేసి ప్రజలను అప్రమత్తం చేయడంలో రియల్ టైమ్ గవర్నెన్స్ సొసైటీ సాంకేతికంగా మారింది. భారీ విపత్తుల్లోనూ కూడా ప్రాణనష్టం నివారించడం సాధ్యమైంది. సీఎం చంద్రబాబు సహా ఉన్నతాధికారులు, మంత్రులు ఆర్టీజీఎస్ సాంకేతిక ఆధారంగా ప్రజలను అప్రమత్తం చేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో పదమూడు ఉమ్మడి జిల్లాల్లో ఆర్టీజీఎస్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. ఈనాడు మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో ఒకే నమూనాలో పనిచేసే పదమూడు ఆర్టీజీఎస్ కంట్రోల్ కేంద్రాలను అయితే ఏర్పాటు చేయాలని ప్రభుత్వం అయితే ఏర్పాటు చేస్తుంది. రాజధానిలోని ప్రధాన కేంద్రానికి వాటిని అయితే అనుసంధానం అయితే చేయనుందన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే రాజధానిలో ప్రధాన కేంద్రానికి అయితే వెళ్తాయి. వాటి ఏర్పాటుకు ప్రత్యేక మౌలిక సదుపాయాలు కూడా అన్నీ కూడా కల్పిస్తున్నారు. రాజధానిలో ఆధునిక హంగులతో కేంద్రం అయితే ఏర్పాటు చేస్తున్నారు. రాష్ట్ర ఆర్టీజీఎస్ కేంద్రాన్ని ఆధునిక హంగులతో తీర్చిదిద్దాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం సచివాలయం దగ్గర మల్టీపర్పస్ భవనం నిర్మిస్తుంది. ఆర్టీజీఎస్ సేవలను విస్తరించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఏడు వందల యాభై సేవలను అందిస్తుంది. అవేర్ టూ పాయింట్ ఓ వ్యవస్థల ద్వారా ఇస్రో సహకారంతో శాటిలైట్ సాయంతో వాతావరణ సమాచారాన్ని తెలుసుకోవచ్చు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ శాఖల సమాచారం ఒకే చోట ఉండేలా డేటా లేక్ను అయితే ఏర్పాటు అయితే మనకి చేస్తున్నారన్నమాట. ఈ కార్యకలాపాలన్నీ కూడా ఆర్టీజీఎస్ కేంద్రంగా ఉంటుంది. రాష్ట్ర స్థాయి భవనాల్లో ప్రత్యేకతలు ఏంటంటే రాష్ట్ర స్థాయి ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటరు, రెండు వందల అరవై నాలుగు మంది ఆపరేటర్లు పనిచేసేలా వర్క్ స్టేషన్ టేబుల్, మూడు వందల ముప్పై ఎనిమిది మందితో సమావేశం నిర్వహించేలా పెద్ద సమావేశ మందిరం, పద్నాలుగు మందితో సమావేశమయ్యేందుకు వీలుగా mini conference hall, C M R T G S director కార్యాలయాలు, ఉమ్మడి జిల్లా కేంద్రాలు ఆర్టీజీఎస్ కేంద్రాల ఏర్పాటుకు రెండు వేల పద్దెనిమిదిలోనే తేదీ ప్రభుత్వం ప్రతిపాదించింది. కొన్ని జిల్లాల్లో పనులు ప్రారంభించింది. వైకాపా ప్రభుత్వం పనులను పక్కన పెట్టింది. కూటమి అధికారంలోకి వచ్చాక ప్రాజెక్టులు కదలిక వచ్చింది. ఈ ఏడాది ఆఖరుకు రాష్ట్ర స్థాయి కేడర్తో పాటు పదమూడు జిల్లాల్లో ప్రాజెక్టులు కూడా పూర్తయితే చేయాలని భావిస్తున్నారు. ఇక జిల్లా ఆర్టీజీఎస్ కేంద్రాల్లో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూము, జిల్లా real time governance, C C T V data centre, A P fibre net limited జిల్లా స్థాయి నెట్వర్క్ సెంటరు, కలెక్టరు, ఎస్పీలు సమీక్షించేందుకు సమావేశ మందిరాలు ఉంటాయన్నమాట. సో ఈ విధంగా మనకి ఏపీలోని ఆర్టీజీఎస్ సంబంధించి లేదంటే ఆర్టీజీఎస్ ఇందులో ముఖ్యంగా అన్ని శాఖల ఉద్యోగులకు సంబంధించి అన్ని ఉద్యోగుల డిపార్ట్మెంట్లు అన్ని డిపార్ట్మెంట్లకు ఒక దగ్గర తెచ్చేందుకు కూడా ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.